మొదటిసారి సమంత గురించి చెప్తూ కన్నీళ్లు పెట్టుకున్నారట నాగార్జున గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. అటుండి నాగార్జున గారు కన్నీళ్లు పెట్టుకోవడం ఏంటి అంటూ ఎంతో షాక్కి గురవుతున్నారు అభిమానులు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సమంత నాగచైతన్య గురించి ఎన్నో వార్తలు వైరల్గా మారుతూనే ఉన్నాయి. నాగచైతన్య శోభితా ధూళిపాలని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం వీరిప్పుడు హనీమూన్లో ఉన్నారు. అయితే ఈ తరుణంలోనే మరి సమంత అంటే నాకు చాలా ఇష్టం అంటూ ఎన్నో సందర్భాల్లో నాగార్జున గారు సమంతని తన సొంత కూతురులా చూసుకున్నాను, కూతుర్లు లేని లోటు సమంత తీర్చింది అంటూ ఎన్నో సందర్భాల్లో తెలియజేశారు నాగార్జున గారు. ప్రస్తుతం ఈ తరుణంలో మరి సమంత అంటే ఇప్పటికీ తనకి అంతే ప్రేమ ఉందా అంటూ అభిమానులు సైతం మరి ఈ విషయంపై ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే సమంత అంటే తనకెప్పటికీ అభిమానం అంటూ తన కూతురు ఎప్పుడూ సమంతే అవుతుంది అంటూ కూడా మరి నాగార్జున గారు తెలియజేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి వారి మధ్యలో ఎలాంటి విభేదాలు లేవని సమంత నాగచైతన్య ఇష్టపూర్వకంగానే విడిపోయారు అంటూ కూడా మరికొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ సమంతపై ఇంతటి అభిమానం పెంచుకున్న నాగార్జున గారిది గొప్ప మనసు అంటూ అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి నాగచైతన్య గారు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ తరుణంలో సమంత సైతం మరో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటే చూడాలని ఉంది అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.